శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ డైవర్స్. రచన అల్లూరి గౌరీలక్ష్మీ గారు, గలం జయశ్రీ. ఈ కథ మయూరి పత్రికలో పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, ఇంటి ముందు ఆటో దిగాడు రాంబాబు. ఎదురుగా గుమ్మంలో ఎల్లో కలర్ పట్టుచీరలో అరవిరిసిన ముద్దబంతిలా నిల్చున్న భార్యని చూసి ఆనందంగా ఆటోవాడికి పది రూపాయలిచ్చి చిల్లర అడగకుండా సూట్ కేసు తీసుకొని మహారాజులా ఇంట్లోకి నడిచాడు. అరే, రేపు కదా వస్తానన్నారు? సంభ్రమంగా భర్తను చూసింది శోభ. ఏమిటింత గ్రాండ్ welcome? దగ్గరగా రాబోయాడు. ఆగండి, ముట్టుకోకండి, నేను పిన్నిగారితో కలిసి గుడికి వెళ్తున్నాను, మీరింకా స్నానం చేయలేదు. అందుకా ఈ ముస్తాబు, నాకోసం కాదన్నమాట. మొహం చిన్నదిగా చేసుకున్నాడు. మీరు రేపొస్తానన్నారు కదా అని ఈరోజు కనకదుర్గా గుడిలో సహస్రనామార్చనకు బయలుదేరాం అంది వివరిస్తూ. అంటే నేను ఈరోజు వచ్చినందుకు అపాలజీ చెప్పాలా? ఉక్రోషంగా అన్నాడు. చా, అవే మాటలండి, మీకంటే గుడెక్కువ ఏంటి? మరైతే గుడికి పిన్నిగారిని వెళ్ళిపోమను, మనిద్దరం సాయంత్రం వెళ్దాం ఆశగా సజెషన్ చేశాడు. అయ్యో, భోజనం చేసి పూజలా చేయించుకుంటాం, అసలు ఆవిడ నాకోసమే వస్తున్నది. నా మాట విని కాఫీ తాగి రెస్ట్ తీసుకుంటూ ఉండండి, నేనొక గంటలో వచ్చేస్తా అంటూ కాఫీ తయారు చేసి టీపాయ్ మీద పెట్టింది. ఇంతలో పిన్నిగారు, అమ్మాయి ఏమిటాలస్యం అంటూ పిలిచింది. వస్తున్నా పిన్నిగారు అంటూ భర్త వైపు రిక్వెస్టింగ్గా చూసి పూలబుట్ట తీసుకొని బయలుదేరింది. రాంబాబుకు కాఫీ కప్ పగలగొట్టాలన్నంత కోపం వచ్చింది. కానీ కాఫీ సువాసన అతని కోపాన్ని ఓడించింది. కాఫీ తాగి స్నానం చేశాడు. రాంబాబు ఓ ప్రభుత్వ రంగ సంస్థలో అకౌంటెంట్ ఆడిట్ సెక్షన్లో నెలకు పది రోజులు టూర్లకి వెళ్ళవలసి ఉంటుంది. బ్యాచిలర్గా ఉన్నప్పుడు ఆ సెక్షన్ బాగానే ఉండేది. పెళ్ళైనప్పటి నుండి, అంటే సంవత్సరం నుండి ఆ సెక్షన్ నుండి ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నిస్తున్నాడు. కానీ ఫలితం లేదు. రాత్రి కాకినాడలో భోజనం చేయకుండానే ట్రైన్ ఎక్కాడు. కాస్త టిఫిన్ తిన్నాడంతే. ఇంటికి వెళ్ళిపోతున్నానన్న హుషారులో ఆకలి అనిపించలేదు. కానీ ఇప్పుడు ఆకలి దంచుతోంది. వందల మైళ్ళు ప్రయాణం చేసి వస్తే మహాతల్లి మొహం మీద కాఫీ నీళ్లు పోసి గుడికి చెక్కేసింది. వంట లేదు, ఏమీ లేదు. పూజ చేసుకొని ఉపవాసం ఉందామని ప్లానేసి ఉంటుంది రాక్షసి. మొగుడనేవాడు ఇంటికి ఏ క్షణానన్నా వస్తాడన్న ఇంకితమే లేని జ్ఞానశూన్య నా భార్య కసిగా అనుకున్నాడు. ఆకలితో కోపం ఇంకా ఎక్కువైంది. ఆవిడొచ్చేదెప్పుడు, వంట చేసి పెట్టేదెప్పుడు అనుకుంటూ బట్టలేసుకొని తాళం వేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. పూజ పూర్తయ్యేసరికి పదయింది. అయ్యో, ఆఫీస్కి టైం అయిపోతుంది, హాఫ్ డే లీవ్ పారేసి వంట చెయ్యాలి అనుకుంటూ పరుగు పరుగున వచ్చింది శోభ.
తాళం వెక్కిరించింది. చచ్చాను, ఈ మహానుభావుడికి కోపం వచ్చేసుంటుంది. రాగానే అన్నీ రెడీగా లేవని ఉడుకుమోత్తనం వచ్చుంటుంది. ఏం చేయాలిప్పుడు? లంచ్లో వస్తాడులే, అప్పటికి వంట చేసేయాలి అనుకుంటూ వంట చేసేసింది. ఒకటిన్నరైంది, రాలేదు. ఫోన్ చేసింది. ఈరోజు నేను లీవ్ పెట్టేశాను, వంట చేసేశాను, భోంచేయొచ్చు రండి అని. నేను హోటల్లో భోంచేశాను అని ఫోన్ పెట్టేశాడు రాంబాబు. చేసేదేం లేక తాను భోంచేసి పడుకుంది. సాయంత్రం వస్తాళ్లే చాదస్తం మొగుడు, చెబితే వినడు, కొడితే ఏడుస్తాడు అని నవ్వుకుంటూ నిద్రపోయింది. ఐదున్నరకి కాలింగ్ బెల్ పిలుపుకి మెలకువ వచ్చింది శోభకి. వచ్చారా అంటూ తలుపు తీసి ఆవలించింది. అమ్మగారికి నిద్రాభంగం అయ్యిందేమో పాపం, ఆమె వంక చూడకుండా అన్నాడు రాంబాబు. ఇంక చాలేండి కోపం, ఎప్పుడు భోంచేశారో ఏమిటో పాపం, భోజనానికి రండి అంది చేతులు కడుక్కుంటూ. ఏమీ అక్కర్లేదు, నీకింకేమైనా పనులున్నాయేమో చూసుకో, స్నానానికి వెళ్తూ అన్నాడు. సారీ అండి, మూడు రోజుల తర్వాత ఐదు వందల మైళ్ళు ప్రయాణం చేసొస్తే గొప్పగా స్వాగతం చెప్పావులే కసిగా అన్నాడు. శోభకి మెల్లగా కోపం పశ్చాత్తాపాన్ని రీప్లేస్ చేస్తూ వస్తోంది. అయినా సహనాన్ని అరువు తెచ్చుకొని ఊరుకుంది. ముస్టోడికి బ్రూ కాఫీ పోస్తారా ఎవరైనా? నవ్వించబోయింది. నువ్వు నాకోసమేం కష్టపడక్కర్లేదు, నేనీ రాత్రి మళ్ళీ వైజాగ్ వెళ్తున్నాను, నువ్వు డిస్టర్బెన్స్ లేకుండా పూజలు చేసుకో అంటూ సూట్ కేసు సర్దుకోవడం మొదలుపెట్టాడు. శోభకి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. వెళ్ళండి, బెదిరిస్తున్నారా? ఊరుకునే కొద్దీ ఎక్కువ చేస్తున్నారు. గుళ్ళోకెళ్లడం తప్ప మీరొక్కరే కష్టపడి వచ్చారా? నేను మాత్రం మూడు రోజుల నుంచి ఎంత ఎదురు చూశాను. ఒక్కదానికి ఎంత బోర్ కొట్టిందో మీకేం తెలుసు? నీకు బోరేంటి? పిన్నిగారితో కలిసి ఎంటర్టైన్మెంట్ కోసం చక్కగా ప్రోగ్రాం వేసుకొని ఎంజాయ్ చేస్తావు. నేనేగా పిచ్చివాడిని. ఏంటండి మీరెన్నిసార్లు టూర్ వెళ్ళలేదు, ఎన్నిసార్లు రాలేదు, ప్రతిసారి ఇలా చేశానా? ఇంత గొడవ చేయాలా? అంటే నేను ప్రాణనాథ అంటూ ప్రాణాచారం పడుకొని ఉండాలనా మీకోసం? ఎవడుండమన్నాడు, నీ ఇష్టం వచ్చినట్టుండు అంటూ సూట్ కేసు తీసుకొని వెళ్ళిపోయాడు రాంబాబు. ఒక్కసారిగా దుఃఖం ముంచుకొచ్చింది శోభకి. ఆయన రాక కోసం ఎంత ఎదురుచూసింది తను. అమ్మవారి పూజ చేస్తే ఇలా అయిందేమిటి ఆలోచిస్తూ కూర్చుంది. తెల్లవారుతూనే ఒక నిర్ణయం తీసుకుంది. జరిగిందంతా ఆంటీకి అంకుల్కి చెప్పేయాలని పిన్నిగారికి చెప్పి రెండు జతల బట్టలు తీసుకొని ఇంటికి తాళం వేసి బయలుదేరింది ఆంటీ ఇంటికి. ఆంటీ శాస్త్రిగారి భార్య. ఆయన రాంబాబు శోభ పనిచేసే ఆఫీస్లో అసిస్టెంట్ మేనేజర్. పెళ్లిళ్ళు చేసి పుణ్యం సంపాదించాలనుకునే మనిషి ఆయన. పక్కపక్క సెక్షన్లలో పనిచేస్తున్న శోభా రాంబాబుల కులగోత్ర శాఖాదులు ఆరా తీసి ఇద్దరితో మాట్లాడి తర్వాత పెద్దల్ని పిలిచి మాట్లాడి పెళ్లి చేసిందాయనే. ఈ సంబంధం కుదర్చడంతో ఎక్కడిదో బీరకాయ పీచు బంధుత్వం కూడా కలిసింది. దానితో రాకపోకలు చేసుకునే చనువొచ్చింది. అందుకే ఇప్పుడు శోభ సరాసరి బట్టలు తీసుకుని శాస్త్రిగారింటికొచ్చేసింది. విషయం ఇంట్రడక్షన్ ఇచ్చింది శోభ వస్తూనే ఆంటీగారికి. ఆవిడ కాఫీ ఇచ్చి, అబ్బాయికి ముక్కు మీద కోపముందన్నమాట, ఇన్ని రోజులు చెప్పావు కావేం అన్నారు నవ్వుతూ. అక్క తన స్నేహితురాలితో కలిసి నువ్వు చిన్నపిల్లవి, మా ఆటలోకి పనికిరావు అని వెళ్ళగొట్టేసినప్పుడు కోపం వచ్చిన చిట్టి చెల్లాయి తల్లి దగ్గరికి పోయి ఇన్ని రోజులు అక్క అమ్మకి తెలియకుండా తీసుకుపోయిన బెల్లం చింతపండుల రహస్యం చెప్పేసినట్టు శోభ రాంబాబు గురించి మొత్తం చెప్పేయాలని నిర్ణయించుకుంది. నాందిగా, ఇన్ని రోజులు ఆడదానికి సహనం ఉండాలి, ఇంటి గుట్టు దాచాలని ఊరుకున్నానాంటీ, ఇక మీకు చెప్పకుండా ఉండలేను అంది దృఢంగా. పీట లాక్కొని కూర్చొని ఉల్లిపాయలు ఒలుస్తూ. ఆంటీగారు కూరలు తీసుకొని కత్తిపీట ముందు కూర్చున్నారు తీరిగ్గా. అసలాయన ఒట్టి అనుమానం మనిషాంటీ అంది బాంబ్ పేలుస్తున్నట్టు. ఆవిడ వంకాయ కస్సున తరగబోయి ఆగిపోయారు ఆశ్చర్యంగా. ఊ అన్నారు ప్రొసీడ్ అని ధ్వనించేట్టు. శోభ గొంతు సవరించుకుంది. ఇంతసేపు మీ సెక్షన్లో పుల్లారావు మంచాడు కాదు, దొంగచూపులు చూస్తాడు, నువ్వు మాట్లాడకు, ఎల్లారావు మంచోడు కాదు, పుచ్చుజోకులేస్తాడు, నువ్వు నవ్వకు అంటూ నస. నేను ఆఫీస్లో రెండేళ్ల బట్టి పనిచేస్తున్నాను, ఎవరెలాంటి వాళ్ళు నాకు తెలీదా అని నిట్టూర్చింది. ఆయనొక శాడిస్ట్ ఆంటీ అంది రెండో బాంబు పేలుస్తున్నట్టు. ఆహా అన్నారు ఆశ్చర్యంగా. అయితే మొదటి బాంబంత ఎఫెక్ట్ చూపించలేదు ఆంటీ ఫేస్లో. నా ఫ్రెండ్స్ ఇక్కడే ఉంటారాంటీ, ఎప్పుడైనా వాళ్ళతో వెళ్ళి ఒకరోజు గడుపుతానంటాను, ఒప్పుకోరు. నువ్వు లేకుండా నేనుండలేనంటారు. అంతా వట్టిదేనాంటీ, నేను నా ఫ్రెండ్స్ దగ్గరికెళ్ళి ఎక్కడ సుఖపడిపోతానో అని ఈయనకి ఈర్షన్నమాట. వాళ్ళేమో నావి బానిస బుద్ధులని తిడతారు. తల పంకించారాంటీ. ఇంటికెవరన్నా చుట్టాలొస్తే చాలు మొహం ముడుచుకుంటారు, నువ్వే రమ్మని రాసుంటావంటారు. ఎందుకట? రాత్రికి తన బెడ్ వదలాల్సొస్తుందని భయం చెవిలో చెప్పింది. ఆ తర్వాత ఒక నిమిషం గుర్తు చేసుకునేందుకు ఆగింది శోభ. ఆ ఆయనకి స్వతంత్ర భావాలంటేనే గిట్టవు, నాకో వ్యక్తిత్వం అంటూ ఉండకూడదా ఆంటీ? అంటే అంటే ఇద్దరం బజార్కెళ్ళామనుకోండి, ఆయనకు నచ్చిన చీరే నేను తీసుకోవాలి. నేను చామన ఛాయ కదా, అయినా ఈయన గారెక్కడ చిలకపచ్చ చీరలు, ముదురు నీలంవి, నలుపు మీద తెల్ల చుక్కలున్నవి, ఇలా వెర్రిమొర్రి జరీ చీరలు సెలెక్ట్ చేస్తారు. అవి నాకు బాగోవండి అంటే కోపం. నువ్వు కట్టుకునేది నాకోసమే కదా, నాకు నచ్చితే సరిపోదా అని వాదన. మళ్ళీ బడా ఎక్కువ. ఊరు తిరుగుతుంటారు కదా, అక్కడ కనపడిన అడ్డమైన చీర బోలెడు రేటు పోసి తెస్తారు. అంతంత డబ్బు తగలేసి పిచ్చి చీరలు తెస్తే మీకు మాత్రం బాధేయదా చెప్పండి?
అవును కదా మరి అన్నారావిడ కూర కోయడం ముగించి. అలా అంటే చీరలో నా ప్రేమ చూడు, డబ్బులు కాదు అంటూ అతి తెలివి. చొచ్చొచ్చో, ఆయనతో కష్టాలు అన్నీ ఇన్నీ కావు, తల్లిలాంటి వారని మీకన్నీ చెప్పేశాను అంది వలిచిన ఉల్లిపాయలు బుట్టకెత్తుతూ. నువ్వేం బాధపడకమ్మాయ్, ఇవన్నీ మీ అంకుల్ చేత అడిగించి కడిగేద్దాం అన్నారావిడ అనునయంగా. ఇంకా అనవసరమండి, ఆయనకి నాకు పడదు. శోభనం రోజు ఎంతో అందంగా మల్లెపూల జడ కుట్టారా? ఈయనంటారు మల్లెపూలెందుకు కుట్టారు, చామంతులైతే బావుండును అని. నేనప్పుడే అనుకున్నాను ఇలాంటి లోకవిరుద్ధపు మనిషికి నాకు నడవదని. కానీ కళ్యాణగీత అలా ఉందని సరిపెట్టుకున్నాను. ఇక నా వల్ల కాదు, ఆ దుర్వాసునితో పడలేను, ఈ సంసార రథం ఈడ్చలేను. మా పెళ్లి మీరు చేశారు కాబట్టి మాకు విడాకులు కూడా మీరే ఇప్పించి పుణ్యం కట్టుకోండి అంటూ ఆంటీగారి భుజం మీద తలవాల్చి కన్నీరు టపటపా రాల్చింది శోభ. తప్పకుండానమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు అన్నారు ఆంటీ. ఆ రోజు ఆదివారం. అప్పటికి మూడు రోజులయ్యింది రాంబాబు వైజాగ్ వెళ్ళి. ఉదయమే రాంబాబు దిగుతాడని ఊహించింది శోభ. అందుకే పొద్దున్నే కాఫీ తాగి బయలుదేరి వెళ్ళింది, లాయర్ని కలిసొస్తానాంటీ అంటూ. తొమ్మిది గంటలకి ఇంటికొచ్చిన రాంబాబుకి తాళం కనిపించింది. కంగారుగా పిన్నిగార్ని అడిగాడు. ఆవిడ అరగంట ఇండైరెక్ట్గా నిష్ఠూరాలాడి అరకప్పు టీ ఇచ్చి కీసిచ్చి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చింది. తాళం తీయకుండానే శాస్త్రిగారింటికి పరిగెత్తాడు రాంబాబు. శోభ వచ్చిందాండి? తలుపు తీయగానే అడిగాడు రాంబాబు. రాబాబు, శోభ ఫ్రెండింటికి వెళ్ళింది అందావిడ. శాస్త్రిగారు ఏమిటిది రాంబాబు అడిగారు ఆప్యాయంగా. రాంబాబు బరస్టయ్యాడు. అంతా నా ప్రారబ్ధం అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. ముందు కాఫీ తాగి వివరంగా చెప్పు అంటూ కాఫీ ఇచ్చారాంటీ. అసలేమిటి సంగతి శాస్త్రిగారు అడిగారు. మా ఇద్దరికీ కుదరదండి అన్నాడు రాంబాబు విషాదంగా. ఎందుకని? ఎందుకంటే శోభ నన్ను అర్థం చేసుకోదు, వీడే మొగుడన్నట్టు చూస్తుంది, ఎప్పుడూ ఫ్రెండ్స్ అంటుంది, సినిమాలకి షాపింగ్లకి వాళ్ళతో వెళ్తానంటుంది. నాతో షాపింగ్ పిల్లిని చంకనేసుకొని వెళ్ళినట్టుంటుందట, నాకేమీ తెలీదట, అయోమయాన్నట, తన హాస్టల్ మేట్స్తో కలిసి ఆ రోజులు గుర్తు చేసుకోవాలని ఉంటుందట. ఒక్కోసారి రాత్రి కూడా ఫ్రెండ్స్ ఇంట్లో ఉంటుంది. నేనిక్కడ ఒక్కడిని ఏడుస్తున్నానన్న ఇంగితం ఉండదు. బాగానే ఉంది, కొంచెం చిన్నపిల్లల వేషాలున్నట్టున్నాయి బాబు అన్నారు ఆంటీగారు. పక్కింటి పిన్నిగారితో గుళ్ళకి గోపురాలకి తిరుగుతూ ముసలి వేషాలు కూడా వేస్తుంటుందండి. అంతేకాదు మాట్లాడితే చిరంజీవి చిరంజీవి అంటూ ఎగురుతుంది, ఘోరంగా అభిమానిస్తుంది. నాకు తల కొట్టేసినట్టుంటుంది. దాందేముందిలే బాబు, మీ ఆంటీ కూడా ఎన్టీఆర్ని అభిమానించేదిలే శాస్త్రిగారు నవ్వుతూ అన్నారు.
ఎన్టీఆర్ అంటే ముసలాయన, ఆయన్ని అభిమానించినా తప్పులేదు. ఇప్పుడు ముసలాడయ్యాడు కానీ మా చిన్నప్పుడు ఆయన కుర్రవాడే కదా. అయినా పిన్నిగారు మహాసాధ్వి, పూజనీయురాలు. ఆవిడకు శోభకు పోలికేంటంకుల్? ఇప్పుడంటే పెద్దదై పూజనీయురాలయ్యింది. కానీ మా పెళ్లికి ఆంటీ పదహారేళ్ల పిల్లే కదా. అంటే ఏమంటారు, ఇంకో ఇరవై ఏళ్ల తర్వాత శోభ కూడా పెద్ద ముత్తైదువ అవుతుందా? అంతవరకు నేను ఆవిడతో వేగాలంటారు అంతేనా? ఆవేశపడ్డాడు. చూడు నాయనా, శోభ ఇప్పుడు లాయర్తో విడాకుల విషయం మాట్లాడడానికి వెళ్ళింది. కప్పులు తీసుకువెళ్తూ వార్త రాంబాబు చెవిన వేశారు ఆంటీ. అంకుల్, ఆ మాటకొస్తే నా స్నేహితుడే లాయర్గా ఉన్నాడు. నేను వాణ్ణి కలుస్తాను. నేనివాళ వస్తానని తెలిసే బయటికి వెళ్ళిపోయిందంటే మీరే ఊహించండి ఎంత పొగరుబోతు మనిషో, ఉక్రోషంగా అన్నాడు రాంబాబు. శాస్త్రిగారు తల పంకించారు అర్థమైందన్నట్టు. హనీమూన్కి మైసూర్ తీసుకువెళ్తే అక్కడ బృందావన్ గార్డెన్లో సగం నడిచి ఇక నా చేత కాదని కూర్చుంది. అప్పుడే అనుకున్నాను నాతో జీవితాంతం నడిచే రకం కాదని. సరే నే వస్తానండి, లేవబోయాడు. ఇంతలో శోభ వచ్చింది. హాల్లో కూర్చున్న ముగ్గురి వంక చూసింది. లాయర్తో అన్నీ మాట్లాడానంటీ, విడాకులు తీసుకోవడానికి సరిపడా కారణాలున్నాయట. ఈజీగా నాకు విడాకులు దొరుకుతాయని చెప్పారా ఆంటీ అంది ఆంటీ పక్క కూర్చొని. నే వెళ్ళొస్తానండి అంటూ విసురుగా లేవబోయిన రాంబాబుని కూర్చో అని చేయి పట్టుకొని కూర్చోబెట్టారు శాస్త్రిగారు. మీ ఇద్దరూ ఒక్క మాట వినండి. మీకసలు కష్టం, సమస్య అంటే ఏమిటో తెలియక సిల్లీ రీజన్స్ని భూతద్దంలో నుంచి చూసి భ్రమపడుతున్నారు. నిజమైన కష్టం కలిగినప్పుడు ఇప్పుడు మీరు చెబుతున్న సమస్యలు దూది పింజల్లా తేలిపోతాయి అంటూ ఇద్దరి వైపు చూశారు శాస్త్రిగారు. శోభ లేచి లోపలికి, రాంబాబు బయటికి వెళ్ళిపోయారు. రెండు రోజుల తర్వాత పొద్దున్నే పరిగెత్తుకుంటూ వచ్చాడు రాంబాబు. ఏమైంది బాబు అడిగారాంటీ తలుపు తీస్తూ. నర్సాపురం నుండి మా మామగారు టెలిగ్రామ్ ఇచ్చారు, మా అత్తగారికి సీరియస్గా ఉందట అన్నాడు. ఎప్పుడొచ్చిందండి టెలిగ్రామ్ అంటూ బావురుమంది శోభ. ఇప్పుడే, వెంటనే ఇలా వచ్చాను అన్నాడు. కన్నీరు మున్నీరవుతున్న శోభని చూసి, మీ అమ్మగారికి ఒంట్లో బావుండుండదు, మనం వెళ్ళి చూసొద్దాం అన్నాడు ఓదార్పుగా రాంబాబు. నేను సాయంత్రం నర్సాపూర్కి టికెట్స్ తెప్పిస్తాను, మీరు బట్టలవి సర్దుకోండి అన్నారు శాస్త్రిగారు. శోభ రాంబాబు ఇంటికి వెళ్ళిపోయారు. ఆ రోజు తానే వంట చేసి శోభ చేత తినిపించాడు రాంబాబు. సాయంత్రం స్టేషన్కి ఆంటీ అంకుల్ వచ్చారు. మీరొచ్చేసరికి ఇక్కడంతా సిద్ధంగా లాయర్ని అడిగి పెడతాను అన్నాడు శాస్త్రిగారు. ఇద్దరూ తలెత్తలేదు. మర్నాడు ఉదయమే ట్రైన్ దిగి ఇంటికి రిక్షా ఎక్కారు శోభ రాంబాబు.
రిక్షా దిగేసరికి మొక్కలకి నీళ్లు పెడుతున్న తల్లి ఎదురుగా కనిపించింది శోభకు. పరిగెత్తి వెళ్ళి తల్లి చేయి పట్టుకుంటూ, అమ్మా నీ కొంట్లో బాగాలేదని నాన్నగారు అని ఆగింది. కలేమైనా వచ్చిందా ఏంటి, రండి బాబు అని అల్లుణ్ణి చూసి నవ్వి లోపలికి నడిచింది తల్లి. గెస్ట్ రూంలో సూట్ కేస్ విప్పుతున్న భర్త దగ్గరికి గెంతింది శోభ. ఇదేమిటండి అంది ఆశ్చర్యంతో మాటలు రాక. బహుశా ఆంటీ అంకులే మనకి ప్రాక్టికల్ లెసన్ చెప్పి ఉండొచ్చునేమో అనిపిస్తోంది అన్నాడు రాంబాబు మెత్తగా నవ్వుతూ. అసలిప్పుడు మనం ఏ కారణం వల్ల కొట్టుకున్నామో కూడా గుర్తు రావడం లేదు అంది సిగ్గుగా తలవంచి శోభ. రాంబాబు నవ్వు మృదు మధురంగా వినిపిస్తోంది శోభకి. ఇంతటితో జయశ్రీ వినిపించిన అల్లూరి గౌరీలక్ష్మి గారి కథ డైవర్స్ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.